ఓకే, మీ క్లాన్ విషయానికి వస్తే వంట చేసేటప్పుడు ఎప్పుడు కిచెన్ లో నిఖిల్ మీరే కనబడేవాళ్ళు.
అవును.
అది మాకు అంటే బేసిక్గా నేను మాట్లాడచ్చు లేదో నాకు తెలియదు, భార్య భర్తలు ఇద్దరు వండుకుంటున్నారు అని కూడా ప్రోమో కింద కామెంట్స్ పెట్టారు కూడా.
ఆ!
అది ఎందుకని ఇద్దరే వండాల్సి వచ్చింది? పృథ్వీకి రాదా?
ఆ! పృథ్వీకి రాదు. పృథ్వీకి అసలు కిచెన్ కాదు కదా, ఏది కూడా రాదు. వాడికి మేమే పిలిచి ఇంకా కట్ చేయరా, ఇది కట్ చేయి, ఇలా కట్ చేయాలని నేర్పించినాం మేమే ఇంకా. అండ్ క్లాన్ లా సీతు, నేను, నిఖిల్ ముగ్గురమే కొంచెం వంట చేయొచ్చు అండ్ చూసుకునేది.
ఓకే,
అంటే ఫస్ట్ నుంచి నేను అన్నిటికీ మేనేజ్మెంట్, కిచెన్ మేనేజ్మెంట్ అంతా నేనే చూసిన ఇప్పటివరకు కూడా. కుకింగ్ కొన్నిసార్లు సీతు చేసేది, క్లాన్ వైజ్ గా పోయినప్పుడు సీతు చేసేది, కొన్నిసార్లు నిఖిల్ అండ్ నేను చేసేది. నా we both like we three of us cook well, మంచిగా మేము ముగ్గురు చేస్తాం. అండ్ మా క్లాన్ లో వచ్చిన తర్వాత మేమిద్దరం సేమ్ క్లాన్ 2 వీక్స్ ఉన్నాం కాబట్టి మిగతా వాళ్ళు ఎవరికి రాదు. యష్మికి రాదు, పృథ్వీకి రాదు. Yashmi takes care of cleaning and washroom and all ఇవి. అండ్ పృథ్వీకి హెల్ప్ చేస్తాడు నాకు క్లీనింగ్, కిచెన్ క్లీనింగ్ హెల్ప్ చేస్తాడు కాబట్టి మీకు కనిపించినాం. ఇక నువ్వు అక్కడ కూడా వైఫ్ అండ్ హస్బెండా ఇదా అని నువ్వు రిలేషన్ రాసుకుంటే మరి ఇక నేనేం చేయాలి? మా ఇంట్లో మా అన్న నేను కూడా చేసుకుంటాం కుకింగ్, బయటికి వెళ్తే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే ఫ్రెండ్ నేను కూడా చేసుకుంటాము. సో అది ఫ్రెండ్స్ అని అన్నా అనుకున్నా కనీసం వర్స్ట్ కేసులో బాగుండు, అంత గలీజ్గా అంటే నేనేం చేయలేను ఇక.
అవును, అదే. ఓకే, ఇప్పుడు పృథ్వీ తోటి నిఖిల్ తోటి అంత ఎమోషనల్ గా ఎందుకు కనెక్ట్ అవ్వాల్సి వచ్చింది అసలు?
అంతనా ఇంతనా ఎమోషన్ అని కాదు, ఉన్న వాళ్ళలా
అంటే ప్రతి సిచ్యువేషన్ లో మిగిలిన వాళ్ళు ఎవరితోని అంత మీరు పంచుకునే వాళ్ళు కాదు. ఏదున్నా అంటే హగ్ చేసుకోవడమైనా అదంతా హగ్ చేసుకోవడం అనేది నార్మల్ విషయం, అందరితో ఉంది.
అందరితో ఉన్నది, అది అందరితో ఉంటది.
ఎందుకు వాళ్ళిద్దరితోనే అంత ఎమోషనల్ కనెక్ట్ అవ్వాల్సి వచ్చింది?
నేను యాక్చువల్లీ నైనికాతోని కూడా కనెక్టెడ్ ఉన్నా, కాకపోతే
ఆ క్లిప్స్ మాకు ఎక్కువ రాలేదులేండి.
నైనికాతోని కనెక్టెడ్ ఉండే నేను, ప్రేరణతోని కనెక్టెడ్ ఉండే. ప్రేరణతో నార్మల్గా ఫ్రెండ్లీ ఉంటా, ఎమోషనల్ అంత కాదు. కానీ నైనికాతోని I was emotional, మీకు కనిపించలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నైనిక జస్ట్ 2 to 3 hours మాత్రమే స్పెండ్ చేస్తుంది, మిగతా అంటే పవర్ పఫ్ గర్ల్సే. ఆమె భయపడుతుంది, నేను నాతో ఎక్కువ వాళ్ళు తిడతారేమో అక్క ఇట్లా అన్నట్టు వెళ్ళిపోతుంది అన్నట్టు. So that was the situation. And Nikhil Prithvi, see it is a two way కదా రవి గారు. ఎప్పుడు కూడా నేను ఎంత ట్రై చేసేది, నేను వీళ్ళ గ్రూప్ లో వెళ్ళి కూర్చొని మాట్లాడడానికి అంతా ట్రై చేసేది, బట్ నేను సడన్ గా వెళ్ళేసరికి వాళ్ళు సైలెంట్ అయిపోయేటోళ్ళు. అండ్ వాళ్ళు డిస్కషన్స్
ఒకనొక విషయంలో మీరు కోపపడ్డారు కదా, అది కూడా చాలా అంటే నువ్వు తినేసావు నన్ను అడగలేదు, అది నాగార్జున గారు కూడా పాయింట్అవుట్ చేశారు.
ఎవరిని, నిఖిల్ని. అది అసలు ఎంటైర్లీ డిఫరెంట్ సిచ్యువేషన్, అది డిఫరెంట్ కాన్వర్సేషన్. అదే అంటున్నా, థర్డ్ వీక్ లో అది జరిగింది కదా, అది చాలా రాంగ్ గా ఇంటర్ప్రిట్ చేసినారు. అది నేను I come to that. So అమ్మాయిలతో ఏంటంటే మిగతా వాళ్ళందరితోని ఇండివిజువల్ గా 1 on 1 అందరితోని కనెక్షన్ ఉన్నా సరే గ్రూప్ లో కనెక్ట్ అయ్యేది. ఇండివిజువల్ గా నేను 1 on 1 connect అవ్వడానికి నైనికా తప్ప మిగతా వాళ్ళంతా స్పేస్ ఉండదు. విష్ణుతోని నాకు జస్ట్ థర్డ్ వీక్ లో పృథ్వీ వల్ల కనెక్ట్ అవుతుంది ఆమె నాకు.
సీతు అయితే క్లోజ్డ్. ఇంకెవరు ఉన్నారు? Yashmi is good one again. One on one మేము చాలా డిస్కషన్స్ చేసుకుంటాం, but only related to game and also like ఏమన్నా విషయాలు వస్తే తప్ప ఇంకేం ఉండదు.
అవును.
అండ్ వీళ్ళు ఏంటంటే నిఖిల్ పృథ్వీ ఏమైపోయిందంటే వాళ్ళకి నా మీద అంతే రెస్పెక్ట్ ఉన్నది, నాకు నేను అట్లే తీసుకున్నా కాబట్టి నడిచింది ఒకటి. అండ్ సెకండ్ is అంతే స్పోర్టివ్ గా నేను ఇప్పుడు నువ్వెవర్రా నన్ను అడిగేది అని అన్నందుకు వాడు ఫీల్ అయినా సరే he maintain that bond. అదే ఇంకొక అమ్మాయి ఉండున్నది అనుకో ఆ ప్లేస్ లో, నాకు అంత స్పేస్ అంత కనెక్ట్ కాని అమ్మాయి ఉండింటే ఎట్లుండేది వాడు.